మహాత్మా జ్యోతిరావు పూలే జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి అన్నారు. పూలే జయంతిని పురస్కరించుకొని శుక్రవారం రోజున karimnagar లో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పూలే త్యాగాలను, సమాజానికి సేవలను గంగాడి కృష్ణారెడ్డి గుర్తు చేసుకుని మాట్లాడారు. సామాన్యుడిగా మొదలై సామాజిక ఉద్యమ కిరీటంగా ఎదిగిన పూలే జీవితం స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందన్నారు. అంటరానితనం, కుల వివక్ష నిర్మూలన కోసం పూలే అలుపెరగని పోరాటం చేశారని తెలిపారు. స్త్రీ విద్య కోసం పోరాడిన గొప్ప సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే అని, సమాజ నిర్మాణంలో జ్యోతిరావు పూలే కీలక పాత్ర పోషించారని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. సమాజంలో వివక్షకు తావు లేదని, సమానత్వం ఉండాలని జీవితాంతం పోరాడిన మహనీయుడు పూలే అని కొనియాడారు. వెనుకబడిన వర్గాలు, దళిత జనార్దరణకు ఆయన ఎంచుకున్న బాట, అనుసరించిన మార్గం సమాజం శ్రేయస్సును కాంక్షించే వారందరికీ స్ఫూర్తిగా నిలుస్తుందన్నారు. ముఖ్యంగా పూలే ఆశయ సాధనకు కృషి చేయడమే మనం అర్పించే ఘన నివాళి అని గంగాడి కృష్ణారెడ్డి పేర్కొన్నారు.
ఈరోజు జ్యోతిబా పూలే గారి యొక్క జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కోతిరాంపూర్లోని వారి విగ్రహానికి పూలమాలలు వేసి వారికి పూలమాలలు సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఒక సంఘ సంస్కర్త అనే మహిళల యొక్క విద్య కోసం కానీ, అంటరానితనం విషయంలో కానీ ఒక ఉద్యమకారుడు 200 సంవత్సరాల క్రితమే ఈ యొక్క మహిళల యొక్క విద్య కోసం కానీ, వితంతువుల యొక్క అభ్యున్నతి కోసం కానీ, సంఘాన్ని ఈ అంటరానితనాన్ని రూపుమాపడం కోసం నిరంతరం కృషి చేసి ఉద్యమించినటువంటి జ్యోతిబా పూలే గారి ఆశయాలను కొనసాగించాల్సిన బాధ్యత ఈరోజు ఉన్నటువంటి ప్రతి పౌరుని కూడా ఉంది. కాబట్టి జ్యోతిబా పూలే గారికి మరొకసారి మేము ఈ భారతీయ జనతా పార్టీ తరఫున వారికి నివాళులు అర్పిస్తున్నాం. వారి ఆశయాలను కొనసాగించాలని చెప్పి karimnagar జిల్లా ప్రజలను కూడా కోరుతున్నాం.
ఈరోజు జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా మరి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ అందరం కూడా కలిసి ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగింది. ఏదైతే వారు చూపిన బాట 200 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పరిస్థితులకు వ్యతిరేకంగా మరి ఆ రోజు మహిళలకు విద్యను అభ్యసించే విషయంలో కావచ్చు, వారి శ్రీమతిని ప్రోత్సహించే విషయంలో కావచ్చు, మరి ఏదైతే అంటరానితనం అప్పుడు ఉన్నటువంటి దురాచారాలు కానీ అంటరానితనం కానీ వాటన్నింటినీ కూడా రూపుమాపాలని చెప్పి నిర్ణయం చేసుకొని ఆ రోజు గొప్పగా సంఘ సంస్కరణ తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు జ్యోతిబా పూలే గారు. మరి ఆ రోజుల్లో ఎన్నో వ్యతిరేక శక్తులు వారు అడ్డుకునే ప్రయత్నం చేసినప్పటికి కూడా వాటన్నింటినీ తట్టుకొని మరి ఈరోజు ప్రజలు ఇంత స్వేచ్ఛగా ఈరోజు మాట్లాడుతున్న విషయాలు వారు 200 సంవత్సరాల క్రితం మాట్లాడిన గొప్ప నాయకులు కాబట్టి మరి వారు చూపిన ఆశయాలు కావచ్చు, వారు చూపిన బాటలు కావచ్చు, అందరం కూడా నడవాల్సిన అవసరం ఉంది. వారు ఏదైతే త్యాగం చేసి ఆ రోజు ఇంత ఈ గొప్ప విషయాలన్నింటినీ కూడా వారు ముందుకు తీసుకొచ్చి ఈరోజు ప్రజలందరూ కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో మరి మహిళలు కావచ్చు, ఈ రోజునటువంటి దురాచారాలకు వ్యతిరేకంగా ఆ రోజే పోరాడిన నాయకుడు కాబట్టి వారు చూపిన బాటలో అందరూ నడవాలి. ఈరోజు భారతీయ జనతా పార్టీ కూడా వారి చూపిన అడుగుజాడల్లో మరి నేటి యువతను కావచ్చు, నేటి తరాన్ని ప్రోత్సహించే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి వారి మాటలు అందరికీ కూడా మార్గదర్శకం తెలియజేసుకుంటూ వారి ఘనంగా కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం.
మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా పక్షాన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆనాడే విద్య అందరి హక్కు అని జ్యోతిబా పూలే గారు నమ్మడం జరిగింది. మరి బాలికల విద్య కోసం అనేక కృషి చేసిండ్రు. మొదటిసారిగా బాలికల కోసం పాఠశాల స్థాపించి బాలికలు కూడా విద్యను అభ్యసించాలి అని మహిళల స్వతంత్రత కోసం, గౌరవం కోసం పాటుపడిండ్రు. మరి సత్యశోధన అనే సమాజాన్ని స్థాపించి దాని ద్వారా సమాజంలో ఉన్న రుగ్మతలను రూపుమాపాలని వారు విశేషమైన కృషి చేసిండ్రు. మరి ఆ కాలంలో చాలా అణచివేతలకు గురవుతుండే, మహిళలకు హక్కులు ఎందుకు, స్వేచ్ఛ స్వతంత్రాలు ఎందుకు అన్న ఆ తరుణంలో మరి అలాంటి అణిచివేతకు వ్యతిరేకంగా ఆయన పోరాడి మహిళల కోసం ఈరోజు ఈ రకంగా మహిళలు చదువుకొని ఇంత ఉన్నతంగా అన్ని రంగాల్లో ఉన్నారంటే ఇది కేవలం వారి చలివే అని తెలియజేయచ్చు. మరి ఆనాడే వారు చేసిన కృషికి గాను వారికి మహాత్మా అని బిరుదునివ్వడం జరిగింది. వారు చేసిన కృషి అనేది చిరస్మరణీయం. ఇన్ని సంవత్సరాలైనా కానీ వారిని స్మరించుకుంటున్నామంటే మరి వారి ఆశయాలను, వారి ఆశయాలను కూడా, వారి కృషిని ఇంకా కొనసాగించాలి. ఇంకా భావితరాలకు కూడా వారి కృషిని తెలియజేసి ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. జై జై పూలే.